ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఇక్కడ కోడెలు తెచ్చిండ్రు రైతు. యా ఊరు నుంచి వచ్చిండో ఏంది చూద్దాం మరి. యా ఊరు నీది?
పెద్ద పసులది.
పెద్ద పసలవాయి. మండల్?
దౌలతాబాద్.
గట్టి గట్టి చెప్పు.
ఉన్నది రావులపల్లి.
ఆ?
రావులపల్లి, రావులపల్లి.
చౌలపల్లె.
రావులపల్లి.
జిల్లా అది?
జిల్లా మహబూబ్నగర్.
మహబూబ్నగర్ జిల్లా.
మహబూబ్నగర్ వస్తుంది, వికారాబాద్.
ఏ మహబూబ్నగర్ జిల్లాలో ఆ మండలం ఎక్కడిది?
వికారాబాద్.
నీ జిల్లా నీకే తెలియదా?
పెద్ద పసులది తెలుసు.
ఆ?
పెద్ద పసులది ఇది. నాది రావులపల్లి.
నీది రావులపల్లె. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం పేరు నీ పేరు?
సంతోష్.
సంతోష్. రేట్ ఎంత ఉంటుంది వీటికి?
140.
1.40. ఎవరన్నా అడిగిపోతుండ్రా? ఎవరన్నా అడుగుతుండ్రా?
అడుగుతారు.
ఎంత అడుగుతుండ్రు?
110, 15.
1.10, 1.15 అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేట్ ఎంత ఉంది మళ్ళీ?
20 అయితే ఇస్తా లాస్ట్.
1.20 అయితే ఇస్తావు. నీవే కదా కోడలు అయితే. మరి నీ సొంతూరు చెప్పు అంటున్నా నేను.
నా సొంతూరు రావులపల్లి.
రేవులపల్లి. మండల్?
మండల్ కొడంగల్.
కొడంగల్.
జిల్లా వికారాబాద్.
జిల్లా వికారాబాద్ కానీ పాత మామ్నార్ జిల్లా. నెంబర్ చెప్పు ఒకసారి మళ్ళా.
93 81 82 6310.
93 81 82 6310. ఆరు ఆరు పనులు ఉన్నాయి రెండు.
లే, నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళ కోడలే. పని పొడుచుకంగా ఇట్లుందేమన్నా? తన్నుడు పొడుచుడు ఏం లేదు. ఎవరికైనా కావాలంటే ఈ రావులపల్లి సంతోష్ను ముందలు కొట్టు చేయరు అట్లే. పని అయితే గ్యారెంటీ అట. Back side.